గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మీకు బాగా బాధ అనిపించిన సన్నివేశం ఏమన్నా ఉందా ఇందులో?
హ్మ్. మొత్తం ఇప్పేయమంటారు. వద్దన్నే ఊరుకోరు.
అంటే డబ్బుల కోసం ఏదైనా చేస్తానంటారు.
చెయ్యాలి తప్పదు మరి.
ఎప్పుడు తప్పు చేస్తున్నాం అనిపించలేదు?
అనిపిచ్చేది. ఆళ్ళు కాల్చేటప్పుడు, తిట్టేటప్పుడు, కొట్టేటప్పుడు అనిపిచ్చేది. ఎందుకు ఈ జీవితం అనిపిచ్చేది. ఒక్కలంటారు. ఒక్కొక్కసారి ఇద్దరొస్తారు. ఒక్కొక్కసారి ముగ్గురింకొస్తారు.
మరి అంత బాధపడి ఇంత ఈ పనిలో ఉండడం ఎందుకు?
పిల్లలకి పెంచాలని.
వాళ్ళకి నచ్చినట్టు చేయమంటారా? లేకపోతే
ఆళ్ళకి నచ్చినట్టు ఆళ్ళు చేస్తారు.
హ్మ్.
వద్దన్నే ఊరుకోరుగా.
హ్మ్.
ఒక్కొక్కడు మంచోడొస్తాడు. ఒక్కొక్కడు తాగుబోతోడొస్తాడు.
ఎంతొచ్చేది?
వస్తది. అది జనాలకు బట్టి వస్తది.
హ్మ్.
5 మంది రావచ్చు, 10 మంది రావచ్చు, 15 మంది రావచ్చు.
అంటే మీ దగ్గరికి ఏ వయసు వాళ్ళు ఎక్కువ వచ్చేవారు?
వస్తారు. ముసలోళ్ళు వస్తారు, వయసునోళ్ళు వస్తారు.
అసలు తప్పు కాదంటారు. మీ మాటల్లో మీ కళలో అయితే తెలిసిపోతుంది అసలు.
తప్పు కాదని అనలేమమ్మా.
చాలా ఇంకా
తప్పే.
హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Girls అనగానే ప్రతి ఒక్కరు కూడా చాలా చీప్గా చూస్తూ ఉంటారు. వాళ్ళని చాలా తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. కానీ ఏ కారణం వల్ల వాళ్ళు ఆ వృత్తిలోకి వెళ్ళడం జరిగింది, వాళ్ళకంటూ చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి. అసలు ఎలా ఉంటుంది ఆ వృత్తిలో ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఒక గర్ల్ ఒక ఆవిడ మనతో ఉన్నారు. ఒక మహిళ అని చెప్పొచ్చు, ఆవిడ మనతో ఉన్నారు. ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. మేము సికింద్రాబాద్ నుంచొచ్చాం. హ్మ్.
సికింద్రాబాద్ నుంచి. అసలు మీరు ఈ వృత్తిలోకి ఎందుకు వచ్చారు?
వేరే పని ఇది కాక దీనికొచ్చినాం.
వేరే పని కాక అంటే?
వేరే పని చాలా చేసినాం. గానీ అక్కడ డబ్బులివ్వట్లేదు. పొద్దుగాలెళ్తే సాయంకాలం దాకా ఉండాలి.
ఎక్కడైనా అంతే కదమ్మా, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు ఉండాల్సిందే.
ఇది పొద్దుగాలెళ్ళి సాయంకాలం దాకా ఎందుకుంటామమ్మా? గంట గడి అంతే. హ్మ్.
అంతే, ఇంకేం ఉండదు.
అంతే ఇంకేముండదు.
మరి ఎందుకు ఇదే, ఇంకా వేరే ఉద్యోగాలు ఉన్నాయి అంటే డబ్బు కోసమా లేకపోతే ఏంటి అసలు?
పిల్లలకి పెంచాలని. హ్మ్.
ఎంతమంది పిల్లలు?
నలుగురు.
నలుగురు పిల్లలు.
హ్మ్.
మీ ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు మళ్ళీ నలుగురిని ఎందుకు కన్నారు మీరు?
ఆ టైంలో కనేసినాం మరేం చేస్తాము. ఇప్పుడైతే ఒకలు, ఇద్దరు. కానీ అప్పుడు అలాగ లేదు గదా!
అంటే మీరు ఇంతకుముందు ఏమైనా పని చేశారా లేకపోతే ముందే ఇదా?
ఆ! చేసినాం.
అప్పుడు ఏం పని చేశారు?
ఇళ్ళల్లో పాసి పని చేసేవాళ్ళం. హ్మ్.
మరి అది చేసుకోవచ్చు కదా, పొద్దున ఒక గంట రెండు.
చేసిన ఇళ్ళల్లో ఇంకా మంచిగా లేదు. హ్మ్.
అంటే మంచిగా లేదంటే ఏంటి?
ఇప్పుడు పనికే ఎళ్తాము. అక్కడ పని చేస్తాము. అక్కడ మేడం ఉండరు. సార్ ఉంటాడు. ఒక్కొక్కసారి మంచిగుంటాడు. ఒక్కొక్కసారి మంచిగుండడు. రా అంటాడు. ఇప్పుడు మేడంకి చెప్పుకోలేము మేము. ఎందుకు పని మానేసినామనుకో, ఎందుకు మానేనావు అని అడుగుతారు. ఏం చెప్తాం? మీరు లేనప్పుడు సార్ చేయి పట్టుకోండి అని చెప్పలేం కదమ్మా. అలాగని మానేసినామనుకో అడుగుతారు.
ఏమేమమ్మా మాకు ఊరు వెళ్ళేది ఉందో ఏదో ఒకటి చెప్పేస్తాం అంతే. ఇవన్నీ చెప్పుకుంటా.
అంటే ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఇందులోకి వచ్చేసాను అంటారు.
వచ్చినాం.
అక్కడ ఎంత ఇచ్చేవారు జీతం మీకు?
అక్కడ ఎంత ఇస్తారు? నెలంతా చేస్తే ఒక 10,000 5,000 ఇస్తారు.
అక్కడ ఇళ్లలో పనికి.
అక్కడ ఇళ్ళల్లో పని చేస్తే.
మరి ఇక్కడ ఎంత వస్తుంది? ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వచ్చి ఇందులో?
వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాలు.
ఎంత వచ్చేది?
వస్తుంది, అది జనాలకు బట్టి వస్తుంది. 5 మంది రావచ్చు, 10 మంది రావచ్చు, 15 మంది రావచ్చు.
అంటే మామూలుగా ఒక అందాజుగా ఎంత వచ్చేది మీకు రోజుకి?
ఒక మనిషి వస్తే 1000 రూపాయలు 2000 ఇస్తారు.
రోజుకి 5 మంది రావచ్చు, 10 మంది రావచ్చు. ఎక్కువ అంటే ఒకే రోజు ఎక్కువ మంది వచ్చిన రోజులు ఉన్నాయా?
ఎక్కువ మంది అంటే రానివ్వం మేము సొంత. ఏదో మేము తట్టుకోవాలి కదా.
హ్మ్.
ఒక్కొక్కడు మంచోడు వస్తాడు, ఒక్కొక్కడు తాగుబోతాడు వస్తాడు, ఒక్కొక్కడు మనం చెప్తే ఇన్నోడు ఉంటాడు, ఒక్కొక్కడు ఆడు చెప్తే మనం వినాలి.
హ్మ్. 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 అంటే అసలు ఎలా అనిపించింది ఇదే ఎంచుకోవాలి నేను అని ఎలా అనిపించింది?
ఎలాగంటే ఇప్పుడు ఇదైతే డబ్బులు బాగా వస్తాయి, రోజంతా పని చేయ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అదైతే రోజంతా పని చేయాలి, అవి డబ్బులు వస్తాయని గ్యారెంటీ సుతా లేదు.
హ్మ్. హ్మ్.
నెలకే వస్తాయి. ఈరోజు ఇస్తామమ్మా ఎల్లు, రేపురా, ఎల్లుండ్రా తిప్పుతా ఉంటారు.
హ్మ్. అంటే ఇలాంటివన్నీ అనుభవించి మీకు విరక్తి పుట్టి ఇందులోకొచ్చానంటారు.
విరక్తి పుట్టింది.
హ్మ్.
ఇప్పుడు ఈ పిల్లలకి ఏమైనా తీసుకొని వెళ్ళాలంటే పైసలు ఉండాలి చేతలు.
హ్మ్.
ఇప్పుడు నెలంతా పైసలు చేయాలంటే నెలంతా మనం తినుకుంటుంటామా?
హ్మ్.
ఉండలేము.
అందుకని ఇందులోకొచ్చానంటారు.
ఇంట్లోకి వచ్చాం.
అయితే ఇప్పుడు మీరు 3 సంవత్సరాలు అయింది అంటున్నారు. అయితే ఒకే ఇంట్లో ఉన్న నలుగురు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. అలాంటిది ఒక మనిషి మీ దగ్గరికి వస్తున్నారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు.
ఉంటారు, వస్తా చాలా టార్చర్ పెడతారు.
మరి తాగేసి వస్తారు, చిత్రహింసలు పెడుతూ ఉంటారు. హ్మ్. హ్మ్.
ఫోన్లు ఏమేమో చూపిస్తారు, ఇలాగుండాలి అలాగుండాలి అని వీడియోలు కూడా చూపిస్తారు.
హ్మ్. వీడియోలు కూడా చూపిస్తారు. అప్పుడు మీకు అసహ్యం అనిపించలేదా? ఏంటిది?
అనిపిస్తుంది కానీ ఇంకేం చేయలేము కదా, మనకు పైసలు కావాలి.
హ్మ్. డబ్బు కోసమే ఇదంతా.
డబ్బు గురించే, డబ్బుంటే ఇదేం మాకు అవసరం లేదు.
మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా ఎవరికైనా?
తెలదు మా ఇంట్లో వాళ్ళకి.
ఇప్పుడు పిల్లల వయసు ఎంత?
ఒక్కొక్కరికి 5, 6, 10, 12 సంవత్సరాలు.
అంత చిన్న వయసే అందరికి. ఇందాక మీరు అన్నారు ఒకప్పుడు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు ఇప్పుడు రావట్లేదు. ఎందుకు రావట్లేదు ఇప్పుడు?
ఇప్పుడు పిల్లలు పెద్దగా అవుతుంటే నా వయసు తగ్గిపోతుంది.
హ్మ్.
వయసు తగ్గిపోతే ముసలామె కాడికి ఎవరు వస్తారు? వయసున్న వాళ్ళ కాడికి అయితే వస్తారు.
హ్మ్. అందుకని తగ్గిందంటారు.
తగ్గింది.
అంటే మీ దగ్గరికి ఏ వయసు వాళ్ళు ఎక్కువ వచ్చేవాళ్ళు?
సరే ముసలోళ్ళు వస్తారు, వయసునోళ్ళు వస్తారు.
ముసలోళ్ళు కూడా వస్తూ ఉంటారు.
ఇప్పుడు ముసలోళ్ళే ఎక్కువ,
ఆ! వయసున్నోళ్ళు అంత రావట్లే ఇప్పుడు.
అంత రావట్లేదు,
అంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు మీకన్నా చిన్న ఏజ్‌లో ఉన్న వాళ్ళు కూడా వస్తారా?
వస్తారు.
అంటే ఇప్పుడు ఒక మనిషి మీకు ఎలా అప్రోచ్ అవుతారు? ఎలా మీ మీ దగ్గరికి వస్తారు అసలు ఎలా?
వస్తారంటే మరి ఇంక మనం ఏం చెప్పలేము.
హ్మ్.
వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి సుఖం కావాలి, మనకు పైసా కావాలి, అంతే.
హ్మ్. అంతే. అంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే మిమ్మల్ని ఎలా నేను అప్రోచ్ అవ్వాలి? ఎలా రావాలి నేను మీ దగ్గరికి? అంటే ఎక్కడైనా ఉంటారా? ఒక ప్లేస్ ఏమన్నా ఉంటదా?
లేదు ఫోన్లు చేస్తారు, ఫోన్ చేస్తారు, పలానా దగ్గరికి రా అంటే వెళ్ళడమే, వెళ్ళిపోతాము.
మీకే ఫోన్ చేస్తారు. ఎళ్ళిపోతారు. వాళ్ళ ప్లేస్‌కే మీరు ఎళ్ళిపోతారు. మరి అక్కడికెళ్ళాక ఒక్కరని చెప్పి ఇద్దరు ముగ్గురు అలా మీ మీద పడితే?
వస్తారు, అలాగా వస్తారు, అలాగే వస్తారు.
ఆ!
ఒక్కరు అంటారు, ఒక్కొక్కసారి ఇద్దరు వస్తారు, ఒక్కొక్కసారి ముగ్గురు ఇంక వస్తారు. అడిగినామనుకో, వస్తే పైసలు ఇస్తాంలే అంటారు. పైసలు కొంతమంది ఇవ్వరు.
అలా చాలా సార్లు జరిగిందా?
చాలా సార్లు జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఫస్ట్ సగం పైసలేని ఇవ్వండి. ఇస్తే కొంతమంది ఇస్తారు, తర్వాత ఇస్తామమ్మా అంటారు అంతే.
ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారా?
మళ్ళీ రారు. ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రారు.
అంటే ఇప్పుడు తాగేసి వస్తూ ఉంటారు.
వస్తారు తాగేసి.
తాగేసి వచ్చి కొట్టడం, సిగరెట్లతో ఉన్నాయా అలాంటి మరకలు కూడా ఉన్నాయా మీకు?
కొడతారు, చేస్తారు. ఉన్నాయి ఉన్నాయి.
మచ్చలు కూడా ఉన్నాయి.
మచ్చలు కూడా ఉన్నాయి.
ఎప్పుడు తప్పు చేస్తున్నాం అనిపించలేదు?
అనిపించేది. వాళ్ళు కాల్చేటప్పుడు, తిట్టేటప్పుడు, కొట్టేటప్పుడు అనిపించేది, ఎందుకు ఈ జీవితం అనిపించేది. కానీ పిల్లల గురించి చెయ్యాలని చేస్తున్నాం అంటే.
అంటే ఇప్పుడు మామూలుగా మీకు పెళ్ళయింది, భర్తతో చేయాల్సింది ఎవరెవరితోనో చేస్తున్నామన్న గిల్టీ ఫీలింగ్ ఎప్పుడు అనిపించలేదా మీకు మనసులో?
ఉంటుంది, గిల్టీ ఫీలింగ్ లేకుండా అయితే ఉండదు, ఉంటుంది. కానీ మరి భర్త మంచిగా ఇప్పుడు సంపాదించినోడైతే మేము చెయ్యం కదా.
మీ మాటల్లో కూడా ఎక్కడ కూడా మేము తప్పు చేస్తున్నాం అన్నట్టుగా అనిపించట్లేదు నాకు.
అక్కడ తప్పేముంది? తప్పేం లేదు. ఇప్పుడు ఏదైనా పనే చేయాలి. ఇప్పుడు పాసి పని అయినా పనే చేయాలి, డ్యూటీ అయినా డ్యూటీ చేయాలి. ఇది అలాంటిదే.
అసలు తప్పు చేయట్లేదు అంటారు.
అంతే.
మరి తప్పు చేయనప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఎందుకు తెలియకుండా చేస్తున్నారు?
తెలవకుండా అంటే వాళ్ళు చిన్నగా ఉన్నారు కదా.
అంటే పెద్దగా అయిన తర్వాత తెలిస్తే పర్లేదా?
ఆ పెద్దగా అయిన దాకా మనం బతుకుంటామని గ్యారెంటీ సుత లేదు ఇప్పుడు. వాళ్ళు పెట్టిన టార్చర్కి
ఎవరు మీ ఇంట్లో వాళ్ళు పెట్టిన దానికా లేకపోతే వీళ్ళు పెట్టిన దానికా?
కాదు, వీళ్ళు పెట్టిన దానికి.
అంటే ఇప్పుడు మామూలుగా ఒకరితో ఉన్నాము అంటేనే ఎక్కడ పిల్లలు పుడతారేమో అన్న భయం మనకు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు మీరు ఇంతమందితో ఉంటున్నారు,
ఆ సేఫ్టీ తెచ్చుకుంటారు కదా వాళ్ళు, తెమ్మని చెప్తాం మేమే.
వాళ్ళే తెచ్చుకుంటారు, ఇన్ని గంటలు అన్నట్టు ఏమన్నా ఉంటుందా? ఇంత డబ్బులకి ఏమన్నా?
లేదు, ఇన్ని గంటలని ఏముండదు. గంట, ఒక మనిషికి ఒక గంట.
ఒక మనిషికి ఒక గంట 1000, 1500?
గంట. ఓ 1500 అంటారు కానీ 1000 రూపాయలే ఇస్తారు.
1500 1000 ఇస్తారు. అయితే మీరు తప్పుగా అనుకోనంటే ఒక చిన్న మాట అడుగుతానమ్మా. ఇప్పుడు భర్తతో చేయాల్సింది ఇప్పుడు నలుగురితో చేస్తున్నాం అని అనుకున్నాం ఇందాక. అయితే అదే ఫీలింగ్ అంటే అదే మనసులో ఉండడం అనేది అందరితో ఉంటుందంటారా?
రాదు. భర్తతో ఉన్నది వేరు, బయట వాళ్ళతో ఉన్నది వేరు.
మరి అంత కఠినంగా మనసు చంపుకొని అంత బాధపడి ఏడుస్తూ చేయాల్సిన అవసరం ఏముంది?
అదే చెప్తున్నా కదా, పిల్లలకి పెంచాలి కదా. ఇప్పుడు కుటుంబం అనేది నా మీదే ఆధారపడి ఉంది. ఇప్పుడు మా ఆయన కూలి పని చేస్తాడు.
మీ ఆయన ఏం పని చేస్తారు?
మా ఆయనకు ఆరోగ్యం బాగోదు, బాగోకు పిల్లలు లేదు, కిరాయి ఇల్లే.
ఆయనకు ఆరోగ్యం బాగోదు, నలుగురు పిల్లలు, సొంత ఇల్లు ఉందా మీకు? కిరాయి ఇల్లు. అందుకని ఈ వృత్తిని ఎంచుకున్నారు. ఏ టైం నుంచి ఏ టైం వరకు చేస్తారు? లేకపోతే టైమింగ్ ఏమన్నా అటు?
టైమింగ్ ఏమి ఉండదు, ఫోన్ వస్తే వెళ్ళడం, లేకపోతే లేదు.
అంటే ఇలానే వెళ్తారా లేకపోతే వాళ్ళకి నచ్చినట్టుగానా?
ఇలాగే వెళ్తాం, తర్వాత వాళ్ళకి నచ్చినట్టుగా అక్కడ ఉండవలసి వస్తుంది.
మీకు అంటే మామూలుగా అడగకూడదేమో కాకపోతే నేను అడుగుతున్నాను, వచ్చిన వాళ్ళల్లో మీకు బాగా నచ్చిన వ్యక్తి అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటారా?
ఏముండరండి వాళ్ళ.
మీ ఫేస్ని చూసే వస్తారు.
కొంతమంది ఫేస్ని చూస్తారు, ఫేస్‌ని చూస్తారంటే ఆళ్ళకి నచ్చితే వస్తారు. ఇంకొకసారి ఇంక రారు.
వచ్చిన తర్వాత మీతో బానే ఉంటారు.
ఉంటారంటే ఆళ్ళు తాగొస్తారు కదా! ఆళ్ళకేం అర్థం కాదు.
మొత్తానికైతే ఇష్టం లేని పని చేస్తున్నారు కానీ డబ్బుల కోసం అంటారు.
చేస్తారు. అంతే.
మామూలుగా వచ్చిన మనిషి రారు, ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. మరి ఏ రోజైనా మీకు తెలిసిన వాళ్ళు రావడం కానివ్వండి,
ఇప్పుడు దాకైతే ఇంక రాలేదు. వస్తే అప్పుడు చూడాలి.
వస్తే అప్పుడు పోనీ ఆపేస్తారా లేకపోతే ఇలాగే కంటిన్యూ చేస్తారా?
తెలిసినోళ్ళొస్తే ఇంక ఆపేవలసొస్తది.
ఆపేయాల్సి వస్తుంది.
వస్తది. ఎందుకంటే ఫ్యామిలీ పెద్దది గదా!
అంటే మామూలుగా అడుగుతున్నాను, ఇప్పుడు మీరు ఈ 3 సంవత్సరాల్లో ఏ రోజైనా మీరు గర్భం దాల్చడం కానివ్వండి, అలాంటివి ఏమన్నా?
ఏం లేదు. ఏం లేదు. సేఫ్టీలుంటాయి కాబట్టి అవేం లేవు.
పిలిచి నచ్చలేదు అని చెప్పి వెళ్ళిపోవడం కానివ్వండి.
అలాగైతే ఎవరు చెప్పలేదు.
అంటే ఇప్పుడు మామూలుగా ఇళ్ళకి కాకుండా ఇంకెక్కడికైనా తీసుకెళ్తూ ఉంటారా?
ఇళ్ళలకే తీసుకెళ్తారు.
ఇంటికే తీసుకెళ్ళిపోతారు ఏకంగా.
ఇంటికే తీసుకెళ్తారు.
అంటే ఎలా ఫుడ్ అదంతా వాళ్ళదే ఉంటుందా లేకపోతే మీదా, ఏంటది?
ఆళ్ళది. ఆళ్ళదే ఫుడ్. ఫుడ్ అంటే ఫుడ్ ఏం పెట్టరు. పైసలిస్తారు 100, 50 అంతే.
ఖర్చులకా లేకపోతే 150 ఇస్తూ ఉంటారు.
ఫుడ్ కానీ. హ్మ్.
ఎప్పుడైనా సరే అమ్మ మీ ఆయనకో మీ పిల్లలకో తెలిస్తే ఏంటి పరిస్థితి?
తెలుస్తది గానీ మరేం చేయాలి? తప్పక చేస్తున్నాను గదా! ఇప్పుడు ఆళ్ళ గురించే నేను చేస్తున్నాను. మరి తెలిసినాక ఆళ్ళేమైనా అంటే అప్పుడు ఆలోచించాలి నేను.
అంటే మగపిల్లలు స్నేహితులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. రేపు పొద్దున ఎవరో ఒకరు అరే నేను మీ అమ్మని అక్కడ చూశాను, ఇలా ఒకరు బండి మీద వెళ్తున్నాను, లేకపోతే ఇంకేమో చెప్తే ఏంటి పరిస్థితి?
ఏమిటంటే మరి తప్పదు గదా! దానికి ఆళ్ళేమైనా అడిగితే ఏదో ఒకటి చెప్పాలి మరి నేను.
ఏం చెప్తారు?
మీ గురించైనా చెప్పాలా? లేకపోతే నేను కాదని ఏదో అబద్ధం చెప్పాలి నేను.
అబద్ధమైనా చెప్తారు కానీ ఇది ఆపను అంటారు.
మరి ఆళ్ళకు ఒక ఇది పెట్టాలంటే, డబ్బులు కావాలంటే, ఆళ్ళు మంచిగా ఉండాలంటే చెయ్యాలి నేను. ఆళ్ళు పెద్దగా అయిందాక.
ఊహ వచ్చేంత వరకు అంటారు.
హ్మ్.
ఇప్పుడున్న ఈ జనరేషన్‌లో పిల్లలకి కూడా అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి. ఏంటి? ఏంటి? అనేది. మరి వాళ్ళ ముందే మీరు ఇలా చేస్తుంటే, ఇది తప్పు ఇక్కడితో ఆపేసి మంచిగా బతుకుదాం, ఏ మచ్చ పడకుండా అన్నట్టు ఎప్పుడు అనిపించలేదా మీకు? అంటే ఇప్పుడు మీ దగ్గరకొచ్చిన మనుషులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని ఇష్టరహితంగా చేసి, కొట్టడం, తిట్టడం, ఇష్టం లేనట్టు ఏడ్చినా కూడా సందర్భాలున్నాయా మీకు ఇంతకి?
అనిపిస్తది. ఉన్నాయి.
అంత బాధ పెట్టినా కూడా మీరు ఈ వృత్తిలోనే ఉండాలని అసలు ఎందుకు అనుకుంటున్నారు?
అంతా పైసా గురించే. నా పిల్లలకి పెంచాలంటే తప్పదు, నాకు పైసా కావాలి. హ్మ్.
డబ్బు కోసం ఏదైనా చేస్తారు అంటారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది.
చెయ్యాలి తప్పదు మరి.
హ్మ్.
డబ్బు కోసం అంటే అన్నీ చేయలేము. పిల్లల గురించి చేయవలసొస్తుంది అంతే.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా! పిల్లల కోసమే చేయాల్సొస్తుందని. మీరు ఈ విధంగా సంపాదిస్తున్నారని తెలిస్తే పిల్లలు మీ దగ్గర నుంచి ఎళ్ళిపోతే ఏంటి? పిల్లల కోసం అంటున్నారు.
హ్మ్.
పిల్లలే మీకు దూరం అవుతే?
అప్పుడు నేను ఇది వదిలేవలసొస్తది.
అదేదో ఇప్పుడు వదిలేస్తే వాళ్ళ దగ్గర ఉంటారు కదా మీకు.
ఉంటారు గానీ ఆళ్ళు ఇంకా పని చేసిన వయసు రాలేదు గదా!
హ్మ్.
ఆళ్ళు పెద్దోళ్ళయ్యి ఆళ్ళు పని చేసుకుంటే ఏమీ ఉండదు మాకు.
ఏమి ఉండదు అంటారు. హ్మ్.
ఇబ్బందే లేదు.
ఎప్పుడైనా ఈ వృత్తిలో నుంచి బయటకొచ్చేస్తే బావుండు అనిపించిందా మీకు?
అనిపిస్తది.
కానీ మా ఆయనకి బాగుండదు, పిల్లలకు పెంచాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు ఇంకా బయటకు వచ్చేలా ఎందుకు ఈ పని అని.
ఇంకా అడగాలంటే నాకే ఏదోలా ఉంది. ఇంకా అందులో మీరు ఇంత గట్టిగా సమాధానం చెప్తున్నారు అంటే అసలు ఎక్కడ తప్పు చేస్తున్నట్టు కూడా మీ మాటల్లో కానీ మీ చూపులో నాకు అసలు అనిపించట్లేదు.
తప్పు అంటే ఇది తప్పు కాదు కదా.
ఎలా తప్పు కాదంటారు? ఎందుకంటే తాళి కట్టిన ఒక భర్త ఉండగా డబ్బు కోసం వేరే వాళ్ళతో ఉండడం తప్పు కాదంటారా?
ఏం తప్పు? ఇప్పుడు ఆయన ఆరోగ్యం మంచిగా ఉంటే ఆయనే సంపాదిస్తాడు. ఆయన ఆరోగ్యం బాగలేదు, పిల్లలకి ఎవరు చూడాలా?
సంపాదించే దారులు చాలా ఉన్నాయి. ఒకరికి లొంగిపోయే లోబడో చేయడం తప్పు. సాంప్రదాయంగా నేను పెళ్లి చేసుకున్నాను, చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం, ఇవన్నీ కూడా ఎప్పుడు మీకు ఇబ్బంది అనిపించలేదా అసలు?
అనిపిస్తాయి, కానీ తప్పక చేస్తున్నాను. ఇది
మీరు ఎలా అంటున్నారంటే నాకు డబ్బులు కావాలి తప్పక చేస్తున్నాను.
చేస్తున్నాను.
ఈ కష్టం ఏదో మీరు మామూలుగా కంపెనీలో కనుక పడి ఉంటే అక్కడే వచ్చేది కదా మీకు ఎంతో కొంత.
కంపెనీలో ఇంకా చేసినాను, అక్కడ సత నెలకు జీతం ఎవరు, నెల వచ్చిన దాకా పిల్లలు ఏం తింటారు?
సర్దుకోవాలి కదమ్మా మరి.
ఏం సర్దుకుంటాము? కిరాయే 6,000, ఇంకా 10,000లోట 6,000 పోతే 4,000లోట ఏం సర్దుకుంటాము?
మీ ఆయన కూడా సంపాదిస్తారు కదా.
మా ఆయన రోజుకు 200 300 తెస్తాడు, తాగుతాడే 100 200, ఇంకేం సంపాదన? రాసిన మీద బతుకుతాం అలాగా.
అసలు తప్పు కాదంటారు. మీ మాటల్లో మీ కళలో అయితే తెలిసిపోతుంది అసలు.
తప్పు కాదని అనలేమమ్మా, తప్పే, కానీ ఏం చేస్తాం, తప్పక చేస్తున్నాం.
చాలా ఇంకా ఇంకా నేనే ఆ ప్రశ్న అడగడానికి అటు ఇటు అవుతున్నానే కానీ మీరు మాత్రం చాలా గట్టిగా స్ట్రాంగ్గా చెప్పేస్తున్నారు. బాగా కష్టాలు పడి ఇక్కడికి వచ్చినట్టున్నారు కదా.
చాలా చిన్నప్పటి నుంచి కష్టాలే, ఇప్పటికీ కష్టాలే, సుఖాలు అనేవి లేవు.
ఇప్పుడు మామూలుగా నెలకి ఎంత వస్తుంది మొత్తం కలిపి మీకు?
మొత్తం కలిపితే అది రోజుకి జనాలకు పట్టి వస్తుంది.
ఇప్పుడు మొత్తం కలిపి ఒక 30-40 వేలు వచ్చుద్దా?
వచ్చింది, వస్తుంది.
30 నుంచి 40 వేలు వస్తుంది. మరి ఆ డబ్బుల్ని ఏం చేస్తున్నారు ఇప్పుడు?
అత్త మామ, ఆడపడుచులు, పిల్లలు, భర్త, చుట్టాలు బంధువులు అన్ని మంచి చెడ్డలు అన్నీ ఉంటాయి కదా.
వాళ్ళకి ఎప్పుడు అనుమానం రాలేదా నువ్వు ఇప్పుడు అసలు ఏం పని చేస్తున్నావు, ఏంటి ఇంత సంపాదిస్తున్నావు నెలకు 30-40 వేలు?
వస్తుంది, అడుగుతారు.
అప్పుడు ఏం చెప్తారు మరి?
ఏదో ఒక పని చేస్తానని చెప్తాను కానీ ఈ పని అని చెప్పను కదా, చెప్పలేను కదా వాళ్ళకాడ.
చూసారు కదండి, మామూలుగా ప్రతి ఒక్కరు కూడా కర్ల్ గర్ల్స్ అనగానే సుఖపెడతారు సుఖపడతారు అని అనుకుంటారు. కానీ వాళ్ళ వెనకాల ఎంత పెద్ద స్టోరీ ఉంటుంది, వాళ్ళు అసలు ఈ వృత్తిలోకి రావడానికి గల కారణం ఏంటి అనేది చాలా మందికి కూడా తెలియదు. ఈ కారణంగానే వాళ్ళని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. వీళ్ళ వెనకాల ఉన్న స్టోరీ కానివ్వండి, 10 మంది 10 రకాలుగా అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒక దెబ్బ పడింది కాబట్టే ఈ వృత్తిలోకి వచ్చారని చెప్పి ఆవిడ మాటల్లో అయితే ఈజీగా తెలుస్తుంది. ఎంతో మంది మనసు ఇరగొట్టారు కాబట్టి ఆవిడ మాటల్లో కూడా మనకి గాంభీర్యం అనేది ఇవన్నీ కూడా తెలుస్తూనే ఉన్నాయి. ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక వృత్తి చేస్తున్నారంటే దాన్ని తప్పుగా చూడకుండా ఉండండి. Thank you.